ఈరోజు ఈజీగా పాలకూర కర్రీ చేద్దామని అనుకుంటున్నాను. అయితే పాలకూర కర్రీకి కావాల్సినవి ఆనియన్స్, వెల్లుల్లిపాయలు, ఆనియన్స్, వెల్లుల్లిపాయలు, ఉప్పు, కారం. కావాలంటే తర్వాత మనం ఇంకొంచెం వేసుకోవచ్చు. తర్వాత పోపులు, తర్వాత పాలకూర, అంతే. ఒక మిక్సీ జారులో ఉల్లిపాయలు తీసుకున్నాను, ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను, అలాగే కారం కూడా తీసుకుంటున్నాను, అలాగే సాల్ట్ కూడా తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న వాటిని అన్నింటినీ ఇలా మిక్సప్ చేసుకోవాలి. మిక్స్ అది మిక్సీలో వేసుకున్న తర్వాత మిక్సీ కొట్టి దాన్ని ఒక ప్యూరీలా చేసుకోవాలి మనము. ఈ తర్వాత కళాయి పెట్టి ఆయిల్ పెట్టి పోపులు వేసి ఈ మిక్సీ కొట్టిన దాన్ని అందులో వేయాలి. ఆల్రెడీ చెప్పిన విధంగా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొంచెం పోపులు వేసుకొని కొంచెం శనగపప్పు వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ కొట్టిన ప్యూరీని అందులో వేసుకుంటున్నాం. ఇప్పుడు ఆ ప్యూరీని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని వేపుకోవాలి. మనం పచ్చిదనం పోయే వరకు మంచిగా వేపుకున్న తర్వాత ఇది పచ్చిదనం పోయింది, స్మెల్ మంచిగా వస్తుంది అనే టైంలో మనం పాలకూర వేసుకొని దాన్ని ఇంకా బాగా మగ్గించుకొని అప్పుడు కొంచెం లైట్గా వాటర్ వేసుకొని టేస్ట్ చూసుకుంటాము. టేస్ట్ చూసుకున్న తర్వాత అంతా ఓకే అనుకుంటే దించేస్తాము, లేదు అనుకుంటే ఉప్పు కారం చూసుకొని అది కొంచెం మళ్ళీ వేసుకుంటాము. బాగా వేగిపోయిన తర్వాత ఇలా పాలకూర వేసుకున్నాను. పాలకూరని కొంతసేపు మూత పెట్టి అలా మగ్గిస్తే ఆకు మగ్గిన తర్వాత కొంచెం లైట్గా వాటర్ వేసుకొని బాగా ఉడికించుకుంటాము. ఉడికిన తర్వాత టేస్ట్ చూసి ఇంకేవైనా సరిపోవు అంటే అప్పుడు మనం ఉప్పు కారం కానీ వేసుకోవచ్చు. ఇది బాగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు ఇంకా బాగా మగ్గించి పచ్చి స్మెల్ పోయే వరకు వేపు అలా వేపుకుంటాం. లైట్గా కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత ఇది కొంచెం మగ్గింది బాగానే, మొత్తం ఆకంతా ఇదైపోయింది అన్న తర్వాత మనం కొంచెం వాటర్ వేసుకొని దాన్ని అలాగా సిమ్లో పెట్టి మగ్గిస్తే కూర రెడీ అయిపోతుంది. మనకి టేస్ట్కి తగినట్లు ఉప్పు కారం సరిపోతే ఓకే, లేకపోతే మరలా మనం ఉప్పు కారం వేసుకుంటాము. ఫాస్ట్గా అయిపోయేది ఇది. పాలకూర మనం ఎక్కువ తినడానికి ఇష్టపడం కదా, కాబట్టి ఇలా చేసుకుంటే కొంచెం తినడానికి ఇష్టంగా ఉంటుంది. ఇదే కాదు, ఏ ఆకుకూరకైనా ఇలా మనం చేసుకోవచ్చు. ఇంకా లైట్గా వాటర్ వేసుకుంటున్నాను. ఇది నేను కూడా ట్రై ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి మరి. ఎందుకంటే పాలకూర ఉన్నప్పుడల్లా నాకు పాలకూర ఫ్రై చేసిన అంత తినాలనిపించట్లేదు. సర్లే ఒకసారి ఏవైనా రెసిపీస్ ఉంటాయేమోనంటే చూసేసరికి ఇది కనిపించింది, ఏదో ట్రై చేయాలనిపించి ఇంకా ఇది ట్రై చేస్తున్నాను. నాకు కూడా ఇది ఈజీగా ఉంది, కొంచెం టేస్ట్ బాగుంటుందేమో అనిపించింది, అందుకనే ట్రై చేస్తున్నాను. నేను తిని ఇది ఎలా ఉందో కూడా మీకు చెప్తాను.
కూర అయితే అయిపోయింది, పాలకూర కర్రీ. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. లైట్గా రైస్ వేసుకొని నేను టేస్ట్ చూస్తున్నాను. వేడిగా ఉంది, మరీ సూపర్గా ఉంది అనను, కానీ ఇలా ట్రై చేయొచ్చు. ఎందుకంటే పాలకూర వేరే వేరేగా వండుకునే అంటే ఫ్రైలు అవి చెయ్యాలి అనిపించినప్పుడు ఇలా కర్రీ చేసి కూడా తినొచ్చు కదా. ఇలా ట్రై చేశాను, నాకైతే ఓకే. మరి సూపర్గా నచ్చలేదు కానీ పర్లే, తినొచ్చు అనిపిస్తుంది.